నమస్తే, welcome to BRK women. నేను మీ స్వీయవర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు family counsellor and motivational speaker K Madhavi గారు. నమస్కారం మాధవి గారు.
నమస్కారం అండి.
మాధవి గారు, ప్రేమ అంటే ఏంటో ఎవ్వరికీ తెలియట్లేదు. ప్రేమ, వ్యామోహం రెండూ ఒకటే అనుకుంటున్నారు. అసలైన ప్రేమ అంటే ఏంటి, వ్యామోహం అంటే ఏంటి మాధవి గారు?
చాలా అద్భుతమైన క్వశ్చన్ మ్యామ్. ప్రేమ అంటే తల్లి బిడ్డ మధ్యలో ఉన్నది అద్భుతమైన ప్రేమ.
ప్రేమ
అవునా?
వెలకట్టలేనిది, అదే స్వచ్ఛమైన ప్రేమ అంటే అదే.
వెలకట్టలేదు సచ్. అవునా?
అవును.
వ్యామోహం అంటే ఆ టైంకి ఉంటుంది. మళ్ళీ అలాంటి ఇంకో వస్తువు కనపడింది అనుకోండి, మారిపోయేది వ్యామోహం. అవునా కదా? ఇప్పుడు నాకు ఒక అద్భుతమైన డైమండ్ నెక్లెస్ కనపడింది. దాని మీద మళ్ళీ నెక్స్ట్ 2-3 రోజులు వారం అయ్యాక మళ్ళీ ఇంకో డైమండ్ నెక్లెస్ కనపడింది. ఇప్పుడు నేను అది ఇది కొంటానా, అది కొంటానా?
తర్వాత వచ్చింది కొంటారు.
ఎందుకండి?
అది దీనికన్నా బాగుంది కాబట్టి.
బాగుంది కదా! అది వ్యామోహం. అంటే అక్క టైం స్పాన్ అంతే. ఆ టైం బాగా అట్రాక్టివ్గా అనిపించింది, అట్రాక్షన్ వచ్చేసింది.
కానీ మాధవి గారు, నేను ఒక విషయం చెప్తాను ఈ విషయంలో.
యాహ్! చెప్పండి.
సంథింగ్ ఏదైనా థింగ్ కానీ ఏదైనా పర్సనల్గా మనం పర్చేస్ చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఒకటి నచ్చిందంటే అదే తర్వాత మొత్తం షాప్ తిరిగినా నాకు అదే నచ్చుతుంది తప్ప వేరేది నచ్చదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బాగాలేదని ఎంతమంది చెప్పినా నేను అదే కొనుక్కుంటాను.
హ్మ్.
దీనికన్నా the better నాకు కనిపించదు.
హ్మ్.
అది నా వే ఆఫ్ థింకింగ్ అంటారా లేకపోతే అందరూ అలాగ ఉంటారో నాకు తెలియదు. మీరు ఇప్పుడు అంటున్నారు కదా డైమండ్ నెక్లెస్ దానికన్నా బెటర్ వస్తే నేను అదే తీసుకుంటాను, కానీ నేను కాదు, ముందు కనిపించిందే తీసుకుంటాను.
ఇప్పుడు తీసుకుంటారు. ముందే తీసుకుంటారు. మళ్ళీ వస్తారు కదా!
మళ్ళీ వచ్చినా కూడా ఏదైనా కొనేసాం, కొనబుద్ధి అవ్వదు.
ఇది కొనేసారు కదా ఆల్రెడీ. మళ్ళీ ఇంకోసారి కొనబుద్ధి అవుతుందా? ఉంది కదా! ఇప్పుడు ఒకసారి కొనేసారు.
ఉంది ఆల్రెడీ నా దగ్గర ఉంది కదా, ఉంది
ఉంది కదా! ఆల్రెడీ ఉంది. ఇంకోటి కొత్త డిజైన్ వచ్చింది. కొనాలనిపిస్తుందా లేదా మీకు?
అనిపిస్తుంది.
మళ్ళీ అంతే.
అది వస్తువులు కదండి.
వస్తువులైనా అదే అన్న వ్యామోహం అంటే అంతే. అది తల్లి ఎన్నిసార్లు ఒక బిడ్డ కనిందనుకోండి ఒక రిలేషన్‌షిప్‌లో వేరే వాళ్ళ పిల్లలు కూడా చూస్తుంది. కానీ అదే ప్రేమ ఉంటుందా?
ఉండదు.
ఉండదు. అంటే ఇక్కడున్న బాండ్ వేరే. అంటే ఒక వస్తువులని చెప్పట్లా, వస్తువు కూడా ఈవెన్ then మనకి మంచి వస్తువు కనపడినా మంచి ఆ ప్రేమ ఆప్యాయత అది వేరేగా ఉంటుంది. అంటే ఈ వస్తువు కన్నా బెటర్ థింగ్ కనపడింది అంటే మనకేమనిపిస్తుంది అంటే అరే ముందుటి కంటే ఇది చాలా బాగుంది కదా, బెటరే చూస్తాడు కదా.
మనిషి ఎప్పుడు బెటర్ చూస్తాడులెండి. అవును.
కాబట్టి ఇది మన ప్రేమ వ్యామోహం అన్న దాంట్లోకి మన కాన్సెప్ట్లోకి వస్తే ప్రేమ అన్నది ఎప్పుడైనా అదే లవ్ ఉంటుందండి. తల్లికి రేపన్నాడు ఆ బిడ్డ ఎంత తప్పు చేస్తే అదే ప్రేమ కనపడుతూ ఉంటుంది తల్లికి. అలా కాదు, వాడు చిన్నగా పెద్దగా రేపు పెళ్ళిళ్ళైనా వాడి తాత ముత్తాతలు అయిపోయినా కూడా ఈ తల్లి పొజిషన్ ఎవరైతే మనిషి ఉందో, తండ్రి ఎవరైతే ఉన్నారో అదే ప్రేమ పిల్లల మీద చూపిస్తూ ఉంటారు. అవునా కదా? మీరు ఎంత పెద్దవాళ్ళైనా రేపన్నా మీ పిల్లలు కూడా పెళ్ళిళ్ళకి వచ్చేసినా మళ్ళీ మీ ఇంటికి వెళ్ళాక మీరు అన్నం తినకపోతే ఫస్ట్ క్వశ్చన్ మీ అమ్మ అదే అడుగుతుంది, డాడీ మమ్మీ అన్నం తిన్నావా అని.
ఎవరు అడుగుతారు? అంటే అదొక ప్రేమ. అంటే ఇక్కడ ఈ ప్రేమ అన్నది that is comes under from internal feelings. అది అది ఎప్పటికీ మారదు. ఆ ఫీలింగ్ మీలో ఉన్న ప్రేమ అది లైఫ్ లాంగ్ అది ఉండిపోతుంది.
అది ఇప్పుడు అబ్బాయి మీద అమ్మాయికి, అమ్మాయి మీద అబ్బాయికి సేమ్ అంత స్వచ్ఛమైన ప్రేమ ఉంటేనే అది నిజమైన ప్రేమ అంటున్నారు.
ప్రేమ అంతే. ఆ రిలేషన్‌షిప్ మనం మాట్లాడుకొని next is boy friend or girl friend వదలండి, వైఫ్ అండ్ హస్బెండ్ గురించి నేను చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు కాలంలో <laughs> బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్స్ అనగా ఒక్కడికి ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు కాబట్టి ఆ ప్రేమ కూడా మాకు తెలీదు.
<chuckles>
అక్కడ వస్తుందండి వ్యామోహం. అంటే ఇందాక అన్నాను కదా, అమ్మాయిలకి ఏమైంది, అబ్బాయిలకి ఏమైంది.
హ్మ్.
ఇవాళ ఒక అమ్మాయితో తిరుగుతారు, ఆ అమ్మాయి చాలా బాగుంది. ఎందుకంటే అబ్బాయిల టెండెన్సీ ఏంటంటే ఏ అమ్మాయిని చూసిన చుట్టుపక్కల ఈ అమ్మాయి నాతో ఉంటే బాగుండు, ఇది నా గర్ల్ ఫ్రెండ్ ఉంటే బాగుండు అనుకుంటే అదొక అట్రాక్షన్ వాళ్ళకి. ఎందుకంటే అప్పటికప్పుడే వాళ్ళలో ఒక రకమైన ఒక అడాల్సెంట్ ఏజ్లోకి వచ్చారు, కొత్త హార్మోన్స్, ప్రపంచం అంతా కొత్తగా కనబడుతూ ఉంటుంది. వాళ్ళకి అన్ని డిఫరెంట్గా ఫీలింగ్స్ వస్తాయి. టచ్ ఫీలింగ్ కావాలి, ఒక ఎవరైనా నవ్వుతూ మాట్లాడాలి, చాలా అట్రాక్టివ్గా మాట్లాడాలి అన్న ఫీలింగ్లో ఉంటారు పిల్లలందరూ.
హ్మ్.
అలాంటి సమయంలో ఎవరైనా ఒక పరిచయం అయ్యాడు అనుకోండి, కొత్త మనిషి, అమ్మాయి అబ్బాయి, అమ్మాయికి అబ్బాయి, అబ్బాయికి అమ్మాయి, వాళ్ళకి ఒక రకమైన అట్రాక్షన్ స్టార్ట్ అయిపోతుంది. అది లవ్ అనుకుంటారు వాళ్ళు. అలాగే చాలామంది అంటారు, నాకు చాలామంది చెప్తారు, మేడం మీకు తెలీదు చిన్నప్పటి నుంచి వచ్చిన ప్రేమే సక్సెస్ అవుతుంది అని కూడా చాలామంది చెప్తారు. Maybe, but to be frank, ఆ టైంలో నీకు వచ్చేది ప్రేమ కాదు, కంపల్సరీ నీకు అట్రాక్షన్. Because అదే టైంలో నీకు అమ్మాయి బై ఛాన్స్ ఇంకొక అమ్మాయి కనపడింది అనుకో, ఒక వారం అయ్యాక, ఇందాక మనం డైమండ్ అన్నాం కదా, ఈ అమ్మాయి కన్నా ఇంకో అమ్మాయి చాలా అందంగా కనపడింది అనుకో, మళ్ళీ అబ్బాయి ఆ అమ్మాయితో కూడా ఊహించుకుంటాడు, అది అమ్మాయి నా గర్ల్ ఫ్రెండ్ అయితే బాగుంటుంది కదా అని. అంటే ఆలోచించండి, అది ప్రేమ వ్యామోహమా?
వ్యామోహం.
అవునా కాదా? That is the difference. అంటే మనకి ఎప్పుడైతే బెటర్ థింగ్ కనపడుతూ ఉంటుందో, ఇది వీళ్ళు వస్తే బాగుండు, వాడుతూ ఉంటే బాగుండు, వీడితో ఉంటే బాగుండు, అమ్మాయిలు అబ్బాయిలు అలాగే అనుకుంటూ ఉంటారు. ఈ మధ్య రిలేషన్షిప్స్ అలాగే తయారైనాయి.
హ్మ్.
ఎక్కడైతే ప్రేమ ఇంట్లో దొరకట్లేదో, అంటే అమ్మ నాన్నగారు ఏదైనా కొంచెం స్ట్రిక్ట్గా ఉండటమో, లేకపోతే వాళ్ళు సరిగ్గా టైం ఇవ్వకపోవడమో, ఆ జరిగే టైంలో ఈ పిల్లలకి ఏమవుతుందంటే, ఎవరైనా సరే, ఎవరన్నా పక్కవాడు ఎవరైనా కొంచెం నవ్వుతూ మాట్లాడినా, సపోర్ట్ చేసినా, అమ్మాయి యొక్క అబ్బాయికో, పక్క అమ్మాయి చక్కగా మాట్లాడినా, కాలేజీకి వెళ్తే ఎవరైనా నువ్వు హీరోలాగా ఉంటావరా అని ఒక అమ్మాయి ఊరికి నవ్వి చెప్పినా కూడా వీడు అది ప్రేమ అనుకొని, అబ్బా నాకు ఇంట్లో దొరకట్లేదు, ఇంట్లో నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, ఇక్కడ మాత్రం నన్ను బాగా పొగుడుతున్నారు కదా అని అట్రాక్ట్ అయిపోతారు. ఆ రిలేషన్షిప్ ఎక్కువ రోజు నడవదు. ఎందుకంటే ఎప్పుడైతే మీకంటే బాగా మంచివాడు కనపడ్డవడం ఆ అమ్మాయికి దొరికినా, మంచి అమ్మాయికి కనపడినా, ఈ పర్టికులర్ ట్రాకింగ్ మారుతుంది. అప్పుడు ఏమనిపిస్తుంది? బాధ. ఇప్పటిదాకా నేను ప్రేమ అనుకున్నాను కదా, అది ప్రేమ కాదా అని ఫీలింగ్లోకి వెళ్ళిపోతారు. It is only attraction because it will not stay for long period of time. ఎక్కువ రోజులు ఉండదు. నువ్వు దానికి ఉండటానికి రోజు నువ్వు ప్రయత్నించాల్సిందే. అంటే నన్ను వాడు బాగా చూడాలి, నన్ను బాగా ఉండాలంటే నేను రోజు నన్ను నేను మార్చుకుంటూనే ఉండాలి తన తగ్గట్టుగా, తను నన్ను ప్రేమించాలని అంటే అది ప్రేమ. అంటే నాకు ప్రేమ, నువ్వు ఎలా ఉన్నావు నిన్ను ప్రేమించేది ప్రేమ. కానీ ఆ ప్రేమ తగ్గట్టుగా నువ్వు మారాలి అని అంటే దాన్ని ఏమంటాం? వ్యామోహమే. అంటే అది మారుతుంది టేస్ట్. ఇవాళ ఇది బాగుందంటే రేపటి నాడు అది అలా లేవంటే నచ్చదు. కారణం ఏంటి? ఇది మనకు ఒక మార్పులుగా కనపడుతూ ఉంటాయి. పిల్లలు చాలామందికి మీరు ఒక ఏజ్ చూసాక 13 years నుంచి 18 years మధ్యలో జరిగే లవ్ని అందరు లవ్ అంటారు. కాదు, that is called attraction, ఆర్ వ్యామోహం అనమని అనే మాట. ఎందుకంటే కొత్తతనం, కొత్త మనిషి, కొత్త వ్యక్తి, కొత్త మాటలు, కొత్త టచ్, అతను చూసే నవ్వులు, చూపులు, కళ్ళు అవన్నీ చూసే వరకు ఏమనిపిస్తుంది అంటే అబ్బా ఇదే కదా నా జీవితం, నన్నే చూస్తున్నాడు, నాకు ఇతనంటే మంచివాళ్ళు లేరు, ఈమంత అందగత్తి లేదు, ఈమంత నాకు అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు అన్న ఫీలింగ్లో వాళ్ళు తిరిగి అంటూ ఉంటారు. Because at that time వాళ్ళ మైండ్ అంత మెచ్యూర్డ్లో ఉండదు. న్యూ సొసైటీ, న్యూ పీపుల్, కొత్త ఫేస్లు అవన్నీ కాబట్టి కొత్తగానే అనిపిస్తుంది వాళ్ళకి. అంతే కదా, కొత్త వస్తువు మనం తిన్నప్పుడు కొత్తగానే అనిపిస్తుంది ఆయన్ని, కాబట్టి వాళ్ళు కూడా అలాగే అనిపిస్తుంది. దాన్ని వాళ్ళు పర్మనెంట్గా అనుకుంటారు. అలాంటప్పుడు ఏమవుతుంది, వాళ్ళ లైఫ్ని వాళ్ళు స్పాయిల్ చేసుకుంటారు. They are not searching for the true love. According to actual psychology ప్రకారం ఆఫ్టర్ 25 years మీకు ఒక మెచ్యూరిటీ స్టేజ్కి వస్తుందంట మన బ్రెయిన్. అప్పుడు నువ్వు డిసిజన్ ప్రాపర్గా తీసుకుంటావు. అందుకని అంట 25 ఏళ్ళ తర్వాత పెళ్లి చేయమంటున్నారు. ముందు ఒకప్పుడు 18 అన్నారు, 21 అన్నారు, ఇప్పుడు 25 ఏళ్ళ తర్వాత పెళ్లి చేయండి అంటున్నారు ఇప్పుడు. ఎందుకంటే 25 yearsకి నీకు మెచ్యూరిటీ స్టేజ్ వచ్చేస్తుంది. You can able to decide what is good and what is bad. అప్పుడు టైంలో నువ్వు మెచ్యూర్డ్గా ఆలోచించినప్పుడు నీకు తప్పు ఒప్పు తెలిసిపోతాయి. బట్ ఈ మధ్యలో చేసే చాలా తప్పులు జరగడం కూడా ఈ ఏజ్లోనే జరుగుతూ ఉంటాయి. Because నీ మైండ్ అంతా అన్మెచ్యూర్గా ఉంటుంది, ప్రతిదానికి కోపం వస్తుంది, ప్రతిదానికి విసుగొచ్చేస్తుంది. ఏదైనా అంటే మన దానికి విరుద్ధంగా మనం మాట్లాడడం మొదలెట్టేస్తాం. మీరు గమనించండి, ఆ ఏజ్ గ్రూప్ పిల్లలు కూడా మీరు ఏదైనా నీతి చెప్పడానికి వెళ్ళినా కూడా మన మీద అగ్రెసివ్గా బిహేవ్ చేస్తారు. ఎందుకంటే they are not ready for that డిసిజన్స్కి రెడీగా ఉండరు వాళ్ళు. మీరు ఏది చెప్పినా వాళ్ళు రెడీగా ఉండరు తీసుకోవడానికి. సో ఇలాంటి మధ్యలో కూడా ఒక అమ్మాయి అబ్బాయి పరిచయాలు కూడా టైం పాస్కో లేకపోతే అనుకోని అట్రాక్షన్లోనే ఉంటారు. వాళ్ళకి సీరియస్నెస్ ఉండదు. అలా వాళ్ళ జీవితంలో వాళ్ళు ఏమవ్వాలో ఇంకా తెలీదు. ఈ ప్రేమలో పడితే వాళ్ళకి ఏమొస్తుంది? ఏం లేదు, బయట చూడడం ఓకే, తిరగాలి, నాకు కూడా గర్ల్ ఫ్రెండ్ ఉండాలి, నాకు కూడా ఒక బాయ్ ఫ్రెండ్ ఉండాలి అన్న ఫీలింగ్తోనే బతుకుతారే తప్ప ఒక మెచ్యూరిటీ లెవెల్స్ ఆఫ్ థింకింగ్ ఉండదు. అంటే రేపు నాడు మీ ఇద్దరు రిలేషన్షిప్ బయటికి రావాలంటే రేపు మీ ఇద్దరు ఎలా సెటిల్ అవ్వాలి, ఆ ఆలోచన లేదు. సో అలాంటి ఆలోచనని మీరు ప్రేమ అంటారా?
లేదు. లేదు.
ఒక ప్రేమ అంటే లైఫ్ లాంగ్ ఉండాలి, లాంగ్ లాస్టింగ్ ఉండాలి, ఫ్యూచర్ని డిసైడ్ చేసేటట్టు ఉండాలి. ఇవాళ నేను ఈ రిలేషన్లో ఉన్నానంటే రేపు నా ఫ్యూచర్ ఎలా ఉంటుంది, దీంతో నా ఫ్యూచర్ బాగుంటుందా లేదా అనేటట్టుగా నా రిలేషన్ ఉండాలి. నీకు తెలుసు అవునా కదా, నా ఫ్యూచర్ ఎలా ఉంటుందో నాకు తెలుసు, ఈ రిలేషన్లో ఉంటే నాకు ఎలాంటి లాస్ ఉంటుందో తెలుసు. కానీ ఆ టైంకి ఆ సమయానికి ఇది ఉంటే చాలు, ఎంజాయ్ చేస్తే చాలు, నాకు అట్రాక్షను నాతో పాటు ఉంటే చాలు, ఒక ఫీలింగ్తో వాళ్ళు పాపం ప్రేమలో పడ్డానని అనుకుంటారు. కానీ అది రియల్ లవ్ అయితే కాదు.
మాధవి గారు, చిన్న చిన్న వాటికి రిలేషన్‌షిప్‌లో కోపాలు ఎక్కువైపోతున్నాయి. మామూలుగా అప్పటిదాకా బానే ఉండి సడెన్‌గా సీరియస్ అయిపోతూ ఉంటారు. ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు. ఎందుకు అలా జరుగుతుంది? అది సైకాలజికల్ ప్రాబ్లమ్ అంటారా? లేదంటే వాళ్ళు అగ్రెసివ్‌నెస్ అలా ఉంటుందంటారా ఆ టైంకి?
Situation based?
ఏంటంటే ఇప్పుడు ఒక వస్తువు ఇది నాది, చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళండి,
హ్మ్. ఇవ్వరు.
ఎందుకు ఇయ్యరండి కదా?
నాది అంటారు.
అదే మెంటాలిటీ పెద్ద గ్యాప్ కూడా వస్తుందండి.
హ్మ్.
అంటే ఏ వస్తువు అయితే నాదని అనుకుంటారో వాళ్ళు, అది వేరే వాళ్ళకి ఇవ్వాలన్నా తీసుకోవాలన్నా చాలా కోపాలు వచ్చేస్తాయి. అది కాక దాని మీద వాళ్ళకి ఏర్పడ్డ అభిప్రాయాలు వేరేగా ఉంటాయి.
హ్మ్.
సో ఏమవుతుందంటే ఎప్పుడైనా ఒక వ్యక్తిని నువ్వు తక్కువ చేసి మాట్లాడినా, లేకపోతే తనని వాల్యూ ఇవ్వకపోయినా, తను రికగ్నైజ్ చేయకపోయినా, తన చెప్పే మాటలకి మీరు వాల్యూ యాడింగ్ చేయకపోయినా ఆ వ్యక్తికి కోపం వచ్చేస్తుంది. అది చాలా 100%. అది ఒకసారి మనం గమనిస్తే మనకే తెలుస్తుంది. అంటే మనకు ఎప్పుడైతే మనకు మాట చెప్తాం, బట్ మన మాట పక్కన వాడు వినిపించుకోడు, వాల్యూ ఇవ్వడు. అలా అప్పుడు ఏమవుతుందండి, మనకి న్యాచురల్లీ మనకి కోపం వస్తుంది. ఎందుకంటే that is the only way I can show myself అన్న ఫీలింగ్లో ఉంటారు. అది వాళ్ళ ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ కూడా చాలా కౌంట్ అవుతాయి. చాలామంది అంటారు ఆడవాళ్ళు తొందరగా కోపం వచ్చేస్తుంది, అప్పటికప్పుడు నవ్వుతూ ఉంటారు, తొందరగా వాళ్ళకి కోపాలు వచ్చేస్తాయని అంటారు. దానికి కారణం ఏంటో తెలుసా? ఒకటే, ఎప్పుడు ఆడవాళ్ళు ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుందండి. I'm there, నేను ఉన్నాను ఇక్కడ, నన్ను కూడా గుర్తించండి అన్న మాట ప్రతిసారి చెప్పాల్సి వస్తుంది ఈ ఉన్న ప్రపంచంలో. ఎందుకంటే నేను చాలా ఎగ్జాంపుల్స్ చూసా. ఇప్పుడు పిల్లలు పెంచుతారు, పిల్లలు పెంచిన వెంటనే అందరూ ఏమంటారు తెలుసా, మా వాడు బాగా సంపాదిస్తున్నాడు, అందుకని పిల్లలకి కావాల్సినన్ని వాడు చూసుకున్నాడు అంటారు. అరే నీ కొడుకే కాదు కదా, నీ ఇంట్లో కోడలు, అతని భార్య, మీ అమ్మ కూడా ఉందిరా బాబు కష్టపడింది అంటే ఆడవాళ్ళని చాలా తక్కువ గుర్తిస్తారు. అలాంటప్పుడు ఒక ఆడవాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది అంటే they wanted to raise themselves. అరే నేను ఉన్న ఇంట్లో నేను కూడా రెస్పాన్సిబిలిటీ షేర్ చేస్తున్నాను చెప్పడానికి వాళ్ళు అంటారు. సో వాళ్ళ మూడ్ చేంజ్ అయిపోతుంటుంది. ఎక్కడైతే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతున్నట్టుగా వాళ్ళకి అనిపిస్తుందో, వాళ్ళు చాలా తక్కువ ఫీల్ అవుతారో, వాళ్ళ వాల్యూ అక్కడ కనపడకపోతుందో, వాళ్ళ మాట అంటే వినే వాళ్ళు లేకపోయినప్పుడు కూడా ఆమెకి చాలా బాధ కలుగుతుంది లోపల నుంచి. నేను కూడా కష్టపడుతున్నాను కదా, నేను కూడా ఉన్నాను కదా, అంటే ప్రతిదాన్ని నన్నే అడ్జస్ట్ అవ్వమంటారేంటి, ప్రతిదాన్ని నన్నే యాక్సెప్ట్ చేయమంటారేంటి, ఏ వాళ్ళు లేరా, వాళ్ళు అడ్జస్ట్ కాలేరా అన్న ఫీలింగ్తో వాళ్ళు బయటకు వస్తారండి. అందుకని మీరు అబ్జర్వ్ చేయండి, ఆ ఏజ్లో అమ్మాయిలు ఏదైతే మన టీనేజ్ అమ్మాయిలు అప్పుడు కూడా వాళ్ళ మాట మనం సరిగ్గా వినకపోతే చాలా కోపం వస్తుంది. ఎందుకంటే నువ్వు అమ్మాయివి, నువ్వు అడ్జస్ట్ ఇవే ఇంటూ వచ్చారు వాళ్ళు, అవునా కదా? నువ్వు చిన్నదానివి అడ్జస్ట్ అయిపో, నువ్వు పెద్దదానివి నువ్వు అడ్జస్ట్ అయిపో, నువ్వు ఆడపిల్లవి అడ్జస్ట్ అయిపో, ప్రతిసారి నువ్వు అడ్జస్ట్ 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 అని చెప్పినాక ఎప్పుడు నేను మాట్లాడాలి అంటే ప్రతిసారి సిచ్యువేషన్ నేను అడ్జస్ట్ అవ్వాలా అన్న వాళ్ళు కూడా ఒక అభిప్రాయం వస్తుంది. కాబట్టి అలాంటి సమయంలో అమ్మాయిలకి, అబ్బాయిలేంటి అమ్మాయిలేంటి, వాళ్ళకు ఒక ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ వచ్చినప్పుడు తన వాయిస్ వినకపోయడం వల్లనో ఇవన్నీ బయటకు వస్తాయి. కాబట్టి the person అసలు మనం రెడీగా ఉండాలి వినటానికి. మనం వినం, మనకు టైమే లేదు కాబట్టి మనం వినం. కాబట్టి అలాంటప్పుడే ఇలాంటి మీరు ఇందాక అన్నట్టుగా ఒక్కసారిగా ఎందుకు కోపాలు వస్తాయి, ఎందుకంటే they think that voice is important. అంటే మనం గట్టిగా మాట్లాడామనుకుంటే వాళ్ళు వింటారు, గట్టిగా నా గురించి నేను చెప్తేనే వాళ్ళు వింటారు, అందుకని వాళ్ళకి కోపాలు వచ్చేస్తాయి. అంటే నా మాట ఎందుకు వినరు వీళ్ళు, నేను కూడా ఒక మనిషినే కదా, నాది కూడా ఒక వాల్యూ ఉంది కదా, నేను కూడా మంచి పనే చెప్తున్నాను కదా వాళ్ళకి, నేను కూడా వాళ్ళకి కావాల్సిందే చెప్తున్నాను కదా అన్న ఫీలింగ్లో ఉంటారు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. ఇంకోసారి కూడా నేను చూసానండి, చాలా పెద్ద మన ఫ్యామిలీలో మనం మాట్లాడినప్పుడల్లా, పెద్దవాళ్ళు మాట్లాడినప్పుడల్లా, లేదా సొసైటీలో వాళ్ళ ఫ్రెండ్స్ మాట్లాడుతున్నప్పుడల్లా కొంతమందికి ఐడియాస్ ఇస్తారు, కానీ వాళ్ళ ఐడియాస్ పక్క వాళ్ళు చెప్పరు. అంటే ఈ ఐడియా వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారని వాళ్ళని వాళ్ళు రికగ్నైజ్ చేయరు.
హ్మ్.
అప్పుడు వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది అంటే, ఈ పాయింట్ నేనేగా చెప్పాను, అరే ఈ పని నేనేగా చెప్పాను, ఈ సజెషన్ నేనే ఇచ్చాను, ఈ అడ్వైస్ నేనే ఇచ్చాను కదా అన్న వాళ్ళు అది మిస్ చేసే వరకు ఏమవుతుందండి, వాళ్ళ కోపం వస్తుంది కదా, వాళ్ళు ఫీల్ అవుతారు కదా, వాళ్ళు ఒక మనుషులే. అప్పుడు వాళ్ళు రైజ్ చేస్తారు voice. So that is a change of the mood. అంటే ఎప్పుడైనా ఒక వ్యక్తి అరుస్తున్నాడు అంటే గ్యారంటీ తనని తను గుర్తించాలి. ఊరికే ఎవరు అరవరండి, అవునా కదా? మనకు కోపం ఎప్పుడు వస్తుంది చెప్పండి ఇంట్లో? ఎప్పుడైతే మనం చేసిన చెప్పిన పని వాళ్ళు గుర్తించకపోతే మనకు కోపం వస్తుంది. అంటే మన వాయిస్ రేజ్ చేస్తే కానీ వాళ్ళు వినరేమో అని ఒక ఫీలింగ్ వస్తుంది. దీనివల్ల మూడ్ స్వింగ్స్ ఎక్కువ వస్తాయి, దానివల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే ఒక ఏజ్ వచ్చాక మోస్ట్లీ అబ్బాయిలకి ఎట్ the age of వాళ్ళకి టీనేజ్ వచ్చేంత వరకు బాగా అగ్రెసివ్ బిహేవియర్ ఉంటుంది, చాలా అన్నిటికీ కోపడతారు, తప్పులు కూడా అప్పుడే చేస్తారు. బట్ ఆఫ్టర్ 25 years వాళ్ళు చాలా మెచ్యూరిటీ వస్తుంది, వాళ్ళు అప్పటి నుంచి బ్యాలెన్సింగ్గా ఆలోచిస్తారు, కొంచెం వాళ్ళకి కోపాలు తగ్గిపోతూ ఉంటాయి. అదే మీరు లేడీస్ని తీసుకుంటే వాళ్ళకి టీనేజ్లో ఉంటుంది, మళ్ళీ మధ్యలో 25 years to 35 years కామ్గానే ఉంటారు, మళ్ళీ 40 years నుంచి మెనోపాజ్ స్టేజ్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు మళ్ళీ వాళ్ళకి ఈ సైకిల్ స్టార్ట్ అవుతుంది. అంటే ప్రతిదానికి కోపం రావడం, విసుగు రావడం, చికాకు రావడం, పక్క వాళ్ళు ఏదైనా వాళ్ళకి ఇరిటేట్ చేసి మాట్లాడడం. So this is the stages of a human being. అంటే ఇప్పుడు మీరు అన్న క్వశ్చన్కి వ్యక్తి రావడానికి కారణాలు ఒక సొసైటీ అవ్వచ్చు, వాళ్ళ ఎన్విరాన్మెంట్ అవ్వచ్చు, వాళ్ళ సైకలాజికల్ ఫీలింగ్స్ అవ్వచ్చు, వాళ్ళ ఎదిగిన వాతావరణం, తర్వాత వాళ్ళ వయసు, ఇవన్నీ కూడా కౌంటబుల్ ఉంటాయి. కాబట్టి ఒక్కటే ఎందుకు ఇదే సమయంలో అరుస్తారని, ఇదే ఆ సమయంలో జరుగుతుందని మనం చెప్పలేం. ఎందుకంటే ఆ సిట్యుయేషన్ ఎలాంటి ప్రాబ్లంలో వాళ్ళు ఉన్నారా, వాళ్ళు ఎలాంటి స్టేజ్లో ఉన్నారా అనేది చాలా ఇంపాక్ట్ ఇక్కడ. దాని తగ్గట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి అన్న వాళ్ళు కామ్గా ఉంటారు, ఇక్కడ చాలా కామ్గా ఉంటారు. చాలామంది మీరు కూడా అంటారు, అరే మా అబ్బాయి స్కూల్లో చాలా అల్లరి చేస్తాడు కానీ ఇంట్లో చాలా కామ్గా ఉంటాడు అని అంటారు. అంటే ఆ పిల్లోడే కదా. అంటే డిపెండింగ్ అపాన్ the environment పిల్లలు మారుతూ ఉంటారు, ఎన్విరాన్మెంట్ మనం కూడా మారుతూ ఉంటాం. So there is not a specific reason, ఇక్కడే ఎందుకు ఇలా అన్నారు, అక్కడే ఎందుకు ఇలా అని కాదు. ఎన్విరాన్మెంట్ వల్ల వాళ్ళు మారుతూ ఉంటారు. And they wanted to show them, నేనేంటి, నేను ఎక్కడ, నన్ను గమనించండి, నన్ను కూడా రికగ్నైజ్ చేయండి, నేనంటూ కూడా ఇక్కడ ఉన్నాను అన్న ఫీలింగ్ క్రియేట్ చేయడానికి కూడా వ్యక్తులు ఇలా బిహేవ్ చేస్తూ ఉంటారు.
Thank you. Thank you so much Madhavi గారు.
Thank you so much ma'am.